అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో వైసీపీ ప్రభుత్వంలో యాభై ఐదు లక్షల నిధులతో మంజూరైన బాక్సింగ్ ఇండోర్ స్టేడియం బాక్సింగ్ రింగ్ ను నర్సీపట్నంలో నిర్మాణం వేరొక ప్రాంతానికి తరలించవద్దని అనకాపల్లి కలెక్టర్ అండి నర్సీపట్నంలో బాక్సింగ్ ఎంతో మంది క్రీడాకారులు సంబంధించిన క్రీడాకారులు మరి జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ మరి ఎన్నో మెడల్స్ సాధించిన సంగతి అందరికీ తెలుసు ఎందుకంటే గత కొన్ని సంవత్సరం నుంచి కూడా బ్రహ్మానంద కోచ్లు కూడా ఇక్కడ ఉన్నారు ఎంతో మంది మరి చాలా మంది క్రీడాకారులు అందరూ కూడా ట్రైనింగ్ అవ్వడం కూడా జరుగుతుంది మరి వీరందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని గత ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడికి ఉన్నప్పుడు అప్పుడున్న జిల్లా కలెక్టర్ గారిని వీరందరి తరఫున మరి కోరడం జరిగింది ఏంటంటే ఇక్కడ బాక్సింగ్ ఇండోర్ స్టేడియం కావాలని చెప్పి మరి అక్కడ బాక్సింగ్ రింగ్ కూడా కావాలని చెప్పి వారిని కోరడం జరిగింది మా కోరిక మేరకు అప్పటి కలెక్టర్ గారు ఏం చేశారంటే ముప్పై ఒకటి రెండు వేల ముప్పై పన్నెండు రెండు వేల ఇరవై మూడో తారీఖున బాక్సింగ్ ఇండోర్ స్టేడియం బాక్సింగ్ ఇంక్ నిర్మాణం కొరకు యాభై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు శాంక్షన్ చేస్తూ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ అనకాపల్లి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అంటే సుమారుగా యాభై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు శాంక్షన్ చేశాయి అప్పుడు కలెక్టర్ గారు దానిపైన మరి ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మరి ఏదైతే యాభై ఐదు లక్షలు ఉందో దాని మీద టెండర్ కూడా నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ ఇచ్చారు టెండర్ ఫైనలైజ్ కూడా ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగున టెండర్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది మరి దానికి సంబంధించి ముఖ్యంగా అప్పటికే ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మరి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ వారు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఆరు నెల సెంట్లు కావాలని చెప్పి మరి మున్సిపల్ కమిషనర్ గారికి ఓ లెటర్ కూడా పట్టడం జరిగింది ఆ లెటర్ మీద మరి ఇక్కడ ఉన్న మున్సిపల్ కౌన్సిలర్స్ అందరూ కూడా మరి రెండు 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 వేల ఇరవై నాలుగు తారీన ఓ తీర్మానాన్ని కూడా ఆరు నెల సెంటర్ ఇస్తూ ఒక తీర్మానం చేశారు ఈ తీర్మానం అయిన తర్వాత ఏదైతే టెండర్ అయిందో ఆ కాంట్రాక్టర్ వచ్చి పనులు కూడా ప్రారంభించడం జరిగింది అయితే ఈలోపు ప్రభుత్వం మారిన తర్వాత అవన్నీ కూడా నిలుపుదల చేస్తున్నట్టుగా పత్రికలు కూడా రావడం జరిగింది నిన్న మొన్న కూడా మరి జిల్లా కలెక్టర్ గారు ఇక్కడున్న ఉన్న యాభై ఐదు లక్షల నిధుల్ని వేరే నియోజవర్గాలకి పంపిస్తున్నట్టుగా కూడా వార్తలు రావడం జరిగింది ఈ రోజు చూస్తే ఈ రోజు పేపర్ కూడా బాక్సింగ్ రింక్ బ్రేక్లు అని చెప్పి కూడా ఈ రోజు పత్రికలో కూడా రావడం జరిగింది అయితే మేము దీనిపై మరి జిల్లా కలెక్టర్ గారికి ఒక లేఖను కూడా మనం ఈ రోజు పంపించడం జరిగింది ఇప్పటికే అయితే మేము కోరేది ఏంటంటే జిల్లా కలెక్టర్ గారిని ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి కూడా బ్రహ్మాండంగా మరి పెద్ద స్థాయిలో ఎంతో మంది క్రీడాకారులు అందరూ కూడా మెడల్ సాధిస్తున్నారు కాబట్టి మేము ఏదైతే అప్పుడు యాభై ఐదు లక్షల రూపాయలు అప్పుడున్న జిల్లా కలెక్టర్ గారు ఇచ్చారు దాన్ని మళ్ళీ మాకే ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం ఒకవేళ ఏదైతే సైట్ ఫైనల్ చేశారో దానిపై అభ్యంతరాలు ఉంటే అది పక్కన పెట్టి వేరే దగ్గర ఇక్కడ నర్సీపట్నంలోనే వేరే స్థలాన్ని ఇచ్చి మరి మాకు ఇక్కడ ఉన్న క్రీడాకారులందరి దగ్గర కూడా మంచి జరిగే విధంగా మీకు చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను ఒకవేళ లేని పక్షంలో మీరు వేరే ఇక్కడ ఏదైతే శాంక్షన్ చేసామో గత ప్రభుత్వంలో మేము యాభై ఐదు లక్షల రూపాయలు వేరే చోటకి కానీ వేరే ప్రాంతానికి కానీ వేరే నియోజవర్గానికి కానీ మరి శాంక్షన్ చేసినట్లయితే మీరు ఎట్టి బస్సులో కూడా మరి హైకోర్టు వారిని ఆశ్రయిస్తా అని చెప్పి మరి మీ ద్వారా తెలిపాల్సిన జరుగుతుంది మాకు నమ్మకం ఉంది జిల్లా కలెక్టర్ గారి మీద మరి ఎట్టి బస్సులో కలెక్టర్ గారు మరి దయనించి మాకు ఏదైతే శాంక్షన్ చేశారో దాన్ని మళ్ళీ ఇక్కడ పునరావృతం చేసి ఇక్కడ మా క్రీడాకారులను ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారం తెలుపుకున్నాను నమస్తే